Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము శక్తివంతమైన సైన్యములో చేరుము. పాతాళ ద్వారములను కదిలించి వేయగల, పరలోక రాజ్యమును క్రిందికి తీసుకొని రాగల శక్తివంతమైన విజ్ఞాపనాకర్తలు దేవునికి అవసరమై ఉన్నారు. దేవుని పరిశుద్ధత కొరకైన ఉజ్జీవము నిమిత్తము నిజమైన ఉజ్జీవము వచ్చు వరకు ప్రార్థనలో ప్రసవవేదన పడునట్టి పరిశుద్ధ దైవాసక్తితో నింపబడిన స్త్రీలు, పురుషులు ఆయనకు అవసరము. సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను. మధ్యవర్తి ఆంగ్లములో విజ్ఞాపనకర్త లేకుండుట చూచి ఆశ్చర్యపడెను. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 16వ వచనము. దేవుడు ఆశ్చర్యపడెను అనగా అది నిజముగా గమనించదగిన విలువైన విషయమే. ప్రసంగికుడు, బోధకుడు, విశ్వాసముతో స్వస్థపరచువాడు లేక గాయకుడు లేడని దేవుడు ఆశ్చర్యపడలేదు. అచ్చట విజ్ఞాపనకర్త లేడని ఆయన ఆశ్చర్యపడెను. ఒక భావనలో ప్రసంగించుట, బోధించుట, అద్భుత కార్యములు చేయుట మొదలగు సేవల కంటే విజ్ఞాపన చేయు సేవయే గొప్పదై ఉన్నది. దేవునితో వారి జీవితములు సరిగా లేకపోయినను జనులు ప్రసంగించవచ్చును, బోధింపవచ్చును, పాటలు కూడా పాడవచ్చును. కానీ దేవునితో సవ్యముగా ఉన్నవారు మరియు వెలుగునందు నడుచువారు తప్ప ఇతరులెవరునూ ప్రార్థనలో ప్రసవవేదన పడుచు విజ్ఞాపన చేయలేరు. ఈ దినములలో కూడా విజ్ఞాపనకర్త లేడని దేవుడు ఇంకనూ ఆశ్చర్యపోవుచున్నారు. ప్రసంగించువారు, బోధించువారు, పాటలు పాడువారు, సాక్ష్యమిచ్చువారు ఇతరులకు కనబడుదురు. అయితే తమ రహస్య గదులలోనే ఉండి ప్రార్థనలో పోరాడు శక్తివంతమైన విజ్ఞాపనకర్తలు ఇతరులకు కనబడరు, ఇతరులచే మెప్పును పొందరు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 18వ వచనము లో చెప్పినట్లు, అయినను దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఈ భావనలో విజ్ఞాపన చేయువారు బోధకుల కంటెను గాయకుల కంటెను ప్రాముఖ్యమైన వారే. ప్రియ చదువరి, మనఃపూర్వకంగా ప్రార్థనలో ప్రసవవేదన పడు శక్తివంతమైన విజ్ఞాపనకర్తగా మారుట వలన నీవు జీవముగల దేవుని యొక్క శక్తివంతమైన సైన్యములో చేరుదువుగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.